ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయం, ఇజ్రాహీయుడైనటువంటి ఏతాను రచించిన దైవ ధ్యానం. ఓవైపున దేవుడు దావీదుతో చేసినటువంటి శాశ్వతమైన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటూనే కోల్పోయినటువంటి ఆశీర్వాదాల గురించి విలపిస్తున్నటువంటి కీర్తన. ఈ అధ్యాయంలోని అంశాలని ఓ రెండు మూడు భాగాలుగా మనం చూడగలుగుతాం. మొదటి పద్దెనిమిది వచనాల్లో భక్తుడు అంటున్నాడు, దేవుని యొక్క కృపాతిశయం గురించి, దేవుని యొక్క విశ్వాస్యతను గురించి, దేవుని యొక్క మహిమను వివరిస్తూ మాట్లాడుతున్నాడు. ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్యక్రియలను స్తుతిస్తూ ఉన్నది, మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు అంటాడు. నిజమే కదా, పంతొమ్మిదో కీర్తనలో దావీదు కూడా అన్నాడు, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పని ప్రచురపరచుచున్నది, పగటికి పల పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతున్నది. పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ ఉన్న వారందరికంటే ఆయన భయంకరుడు. తెలుగులో రాయబడుతున్నటువంటి భయంకరుడు అనే మాటకు ఒరిజినల్ మీనింగ్ ఏంటంటే God is greatly to be feared, అంటే అందరూ మిక్కిలి భయపడ తగినవాడని అర్థం. మీరు డెబ్బై ఆరో కీర్తన కూడా చూడండి, పదకొండవ వచనంలో మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి, ఆయన చుట్టూ ఉన్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను, అధికారుల పొగరును ఆయన అణిచివేయవాడు, భూరాజులకు ఆయన భీకరుడు. ఈ అంశం మరి కాస్త అర్థం కావటానికి యెషయా గ్రంథంలో ఆరవ అధ్యాయంలో ప్రవక్త అయినటువంటి యెషయా చెబుతున్న మాటలు విందామా? రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనం నందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయం నిండుకొనెను, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసు రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతి గానములు చేయుచుండిరి. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం చూడండి. దూతలే కాదు, మహాదూతలే కాదు, ఇక్కడ నాలుగు జీవులు కనబడుతున్నాయి. ఇక ఐదవ అధ్యాయం పదకొండవ వచనంలో పెద్దలు కనబడుతున్నారు, ఇరవై నలుగురు పెద్దలు. సో పరలోకంలో దేవుని చుట్టూ ఉన్న సైన్య సమూహము అంతా అందరూ దేవుని భయముతో ఆయన ఎదుట సాగిలపడి ఆయనను ఆరాధిస్తున్నారు. అందుకే భక్తుడు అంటున్నాడు, తన చుట్టూ ఉన్న వారందరికంటే ఆయన భయంకరుడు, భీకరుడు అని. ఇక కీర్తన ఎనభై తొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు దేవుడు దావీదుతో చేసినటువంటి నిబంధనకు సంబంధించిన అంశాలు. అయితే ముప్పై ఎనిమిదో వచనం నేను చదవగోరుతున్నాను. ఇట్లు సెలవిచ్చి ఉండి నీవు మమ్ము విడనాడి విసర్జించి ఉన్నావు, నీ అభిషక్తుని మీద నీవు విరో అధిక కోపం చూపి ఉన్నావు, నీ సేవకు నిబంధన నీకు అసహ్యమాయను, అతని కిరీటము నేల పడద్రోసి అపవిత్రపరిచి ఉన్నావు. నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో నేను అతన్ని అభిషేకిస్తున్నాను, నా చేయి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలం అతన్ని బలపరచును. ఇలాగ దావీదుతో వాగ్దానం చేసి దావీదుకు మీరు తోడై ఉంటానన్నారు. నా విశ్వాసతను నా కృపను ఎప్పటికీ అతడు తోడుగా ఉంటుందని, ఇదిగో నా నామమును బట్టి అతని కొమ్మును హెచ్చింపజేస్తానని, నా నిబంధనను అతనితో స్థిరపరుస్తానని, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనం నేను నిలుపుతానని, నా పరిశుద్ధత తోడని మీరు ప్రమాణం చేశారు దేవా, అయితే ఇప్పుడు దాన్ని మీరు మర్చిపోయి ఉన్నారు అన్నట్టుగా భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇందుకు జవాబు ఇక్కడే కనపడుతుంది. ఇదే కీర్తనలో ఈ భక్తుడే రాస్తున్నాడు. ముప్పై వచనం నుంచి మీరు చూడండి. అతని కుమారులు నా ధర్మశాస్త్రం విడిచి నా న్యాయ విధులను ఆచరింపనెడల, వారు నా కట్టడలను అపవిత్రపరిచి నా ఆజ్ఞలను గైకొనినెడల, నేను వారి తిరుగుబాటునకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడం చేయను, అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడవను, నా నిబంధన నేను రద్దుపరచను, నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను మార్చను. అతని సంతానం శాశ్వతముగా ఉండుననియు, అతని సింహాసనము సూర్యుడునంతకాలము నా సన్నిధిని ఉండుననియు. దేవుడైన యెహోవా దావీదుతో మాట్లాడుతున్నప్పుడు ఓ శాశ్వతమైన ఒడంబడిక చేశాడు. అందులో భాగంగా ఒకవేళ నీ కుమారులు తప్పిదం చేస్తే సౌలుకు దూరం చేసినట్టుగా శాశ్వతంగా కృపను దూరం చేయను అని ముందే చెప్పాడు. దావీదు కుమారుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తులో ఈ ప్రవచనాలన్నీ నెరవేర్చబడ్డం మనం చూసాం. ఇక్కడ మీకు ఒక మాట జ్ఞాపకం చేయాలి. ఎనభై తొమ్మిదవ కీర్తనలో ఇరవై ఏడో వాక్యం, కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను. ఇది దావీదుకు సంబంధించిన ప్రవచనమా? దావీదు కుమారులలో ఒకరైన క్రీస్తుకు సంబంధించిన ప్రవచనం. అపోస్తలుడైన పౌలు కొలసీలతో చెప్పినట్టుగా ఆయనే అదృశ్య దేవుని స్వరూపమై సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. Jesus Christ is the first son of God. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కీర్తన రెండు ఏడులో ఇలాగున భక్తుడు ప్రవచిస్తున్నాడు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా నిచ్చెదను. కొందరు ఇది అక్షరార్థంగా తీసుకొని పరలోకంలోనే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తును పుట్టించాడు, కన్నాడు అంటూ తెలివి తక్కువ బోధలు చేస్తున్నారు. ఇది రాబోతున్న క్రీస్తుకు సంబంధించిన ప్రవచనం. అయితే ఈ అధ్యాయం కొన్ని ప్రశ్నలతో ముగుస్తుంది. నలభై తొమ్మిదవ వచనం చూడండి. ప్రభువా, నీ విశ్వాస్యతతోడని నీవు దావీదుతో ప్రమాణం చేసిన తొల్లిటి నీ కృపాతిశయములెక్కడ?
ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకం చేసుకొనుము, బలవంతులైన జనులందరి చేతను నా ఎదురు నేను భరించుచున్న నిందను జ్ఞాపకం చేసుకొనుము. ఎంత ఆశ్చర్యంగా ఉంది ఈ మాట కదా. దేవుని అడుగుతున్నాడు భక్తుడు, నీ తొల్లిటి కృపాతిశయం ఎక్కడా అని. మొదటి ప్రేమను విడిచింది మనం, మొదటి ప్రేమను విడిచింది సంఘం. ఆయన నరుడు కాదు, ఆయన ప్రేమ మారలేదు, ఆయన ఏకరీతిగానే ఉన్నాడు. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పదహైదవ వచనంలో దావీదుతో ఆయన వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని కొంతకాలం తర్వాత ఆయన జ్ఞాపకం తెచ్చుకున్నాడు. క్రీస్తులో అక్షరాల దాన్ని నెరవేర్చాడు. అయితే మనం కూడా పోగొట్టుకున్నటువంటి ఆశీర్వాదాలను గురించి పశ్చాత్తపడదాం. దేవుని యొక్క శాశ్వతమైన ఒడంబడికను జ్ఞాపకం తెచ్చుకుందాం. కృప మిమ్మల్ని ఆవరించి నడిపించును గాక. God bless you. God bless you.